విజయవాడలోని అజిత్ సింగ్ నగర్లో వరద బాధితుడి చెంపపై చెల్లుమనిపించారు వీఆర్ఓ జయలక్ష్మి. వాటర్ బాటిల్, బియ్యం అడిగితే పట్టించుకోవడం లేదని బాధితులు ఆందోళన చేపట్టారు. దీనిపై బాధితుడు వీడియో తీస్తూ ఉండగా చెంప చెల్లుమనిపించారు వీఆర్ఓ. వరద బాధితులకు ప్రభుత్వం అండగా ఉండాలని చెప్పినా సచివాలయం రెండు వందల యాభై తొమ్మిదో వార్డు వీఆర్ఓ జయలక్ష్మి బాధితుల్ని పట్టించుకోవడం లేదంటూ నిరసనకు దిగారు. దాడి చేసిన వీఆర్ఓపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు బాధితులు.
ప్రజల ముందు మాట్లాడబాకే పెద్ద పెద్దగా.
పోలీసుల ముందే జులుం చేస్తుంది వీఆర్ఓ. పోలీసుల ముందే పోలీసుల ముందే జులుం. నువ్వు ఎలా కొడతావో కొట్టు, ఎలా కొడతారు కొట్టండి. చెయ్యెత్తుతే ఆడామాయి కూడా చెయ్యెత్తుతుంది వీఆర్ఓ.
వీఆర్ఓ ప్రజల ముందు అసలు ఎంత ఇది దీనికి?
ఆమె ఎలా చేస్తుందండి ఇప్పుడు? ఆమె ఎలా చేస్తుంది ఇప్పుడు?
ఏం మాట్లాడుతున్నావా? ఏమావా వీఆర్ఓ నావా? ప్రజలు ప్రజలకు సర్వ్ చేసామావా? ఐదేళ్ళ నుంచి చూస్తున్నావా పరిస్థితి, కానీ నోరు మూసుకొని ఉన్నావు.
అవును, పోలీసులు ఉన్నారు ఇప్పుడు.
ఏం మాట్లాడతారండి ఆమె గురించి?
పోలీసుల ముందుగా చేయొచ్చింది ఇప్పుడు.
మగోడైతే
పోలీసుల ముందు నా దగ్గర వీడియో ఉందిలేండి.
మాట్లాడబాకే పెద్ద పెద్దగా.
ఏంట?